జింబాబ్వేలో 5 టీ20ల సిరీస్ను భారత్ మరో మ్యాచ్ మిగిలి ఉండగానే కైవసం చేసుకుంది.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
హరారేలో young ఇండియాకు జింబాబ్వే టీంకు మధ్య జరిగిన నాలుగో టీ20 మ్యాచ్లో భారత్ ఏకంగా 10 వికెట్ల తేడాతో ఘన విజయాన్ని సాధించింది. టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్న భారత్ను జింబాబ్వే బ్యాటర్లు అయితే సమర్థంగానే ఎదుర్కొన్నారని చెప్పాలి. 63 పరుగుల వరకు ఒక్క వికెట్ కూడా కోల్పోలేదు జింబాబ్వే. మధువీరే, మరుమణి పర్వాలేదనిపించారు. 9వ ఓవర్లో భారత్ తన తొలి వికెట్ను దక్కించుకుంది. ఆ తర్వాత అడపాదడపా భారత్ బౌలర్లు వికెట్లు తీస్తూ వచ్చారు. జింబాబ్వే బ్యాటర్లలో కెప్టెన్ సికిందర్ రజా తన జోరు చూపించాడు. 28 బంతుల్లోనే 2 ఫోర్లు 3 సిక్సర్లతో 46 పరుగులు చేసి అవుట్ అవడంతో జింబాబ్వే నిర్ణీత 20 ఓవర్లలో 7 వికెట్ల నష్టానికి 152 పరుగులు చేయగలిగింది. ఖలీల్ అహ్మద్ 2 వికెట్లు తీయగా బిష్నోయ్ మినహా మిగిలిన బౌలర్లంతా కూడా తలో వికెట్ తీశారు. 153 పరుగుల టార్గెట్తో బరిలోకి దిగిన యంగ్ ఇండియాకు ఓపెనర్లు గిల్, యశస్వి జైస్వాల్ కొండంత అండగా నిలిచారు. జైస్వాల్ తన దూకుడును చూపిస్తూ 53 బాల్స్లో 13 ఫోర్లు 2 సిక్సర్లతో 93 పరుగులు చేస్తే కెప్టెన్ శుభ్మాన్ గిల్ 39 బంతుల్లో 6 ఫోర్లు 2 సిక్సర్లతో 58 పరుగులు చేశారు. వీళ్ళిద్దరూ కూడా ఎక్కడా జింబాబ్వే బౌలర్లకు ఛాన్స్ ఇవ్వకుండా బాదేయడంతో 15.2 ఓవర్లలోనే 156 పరుగులను 10 వికెట్ల తేడాతో చేసి ఘన విజయాన్ని అందుకుంది టీమిండియా. ఈ విజయంతో మరో మ్యాచ్ మిగిలుండగానే 3-1 తేడాతో సిరీస్ని కైవసం చేసుకుంది గిల్ సేన.